హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఇలా సోమవారం వేసుకున్న ముగ్గంతా ఇలా తీసేసి మళ్ళీ మంగళవారం నాడు ఊడ్చుకొని చల్లుకున్నానండి. ఇది మంగళవారం రోజండి. ఇలా చల్లుకుందంతా కూడా మనం ఊడ్చి, చల్లి ఇలా ముగ్గు పెట్టుకుంటే మనము తెల్లవారుజామునే లేచి ఇవన్నీ చేసుకుంటే చాలా ఆనందంగా ఉంటదండి పండగ రోజుల్లో. ఎందుకనంటే మనకి కార్తీక మాసం కదండీ! అందరూ ఆడవాళ్ళు లేచి చేస్తారండి. నేనే కాదండి. అందరికీ కూడా చాలా ఇష్టమండి ఇలా చేసుకోవడము. కాకపోతే కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల లేవరండి. అంతే తప్ప ఆడవాళ్ళందరికీ ఇలా చేసుకోవాలని ఇష్టంగా ఉంటుందండి. ఎవ్వరు కూడా మానేసుకోరు దీన్ని మాత్రం. వాళ్ళు ఎవరైనా చేయని వాళ్ళుంటే బాధపడతారండి. ఇలా మాత్రం చక్కగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లకి ఇలా దీపం పెట్టానండి. 3 ఉసిరికాయలు పెట్టి చక్కగా బెల్లం నైవేద్యంగా పెట్టానండి. ఆ రోజు బెల్లము, నువ్వులు పెట్టానండి. ఇంకా పొద్దున పూట ఏముంటదండి, త్వరగా దొరికేది నైవేద్యం ఏదైనా చేద్దామంటే టైం ఉండదండి మనకి. ఇది 4:30 అయ్యేటప్పుడు పెట్టేస్తానండి నేను. 3 గంటలకు లేచి అంతా పని చేసుకొని 4:30 వరకి ఇక్కడికొచ్చేసి చక్కగా అమ్మవారిని పూజించుకొని అంతా నేను ఎంత బాగా చేసుకున్నానండి. నాకు లోకల్ పువ్వులు గూడా, మన ఇంట్లో పూలు గూడా దొరికాయండి. నేను ఎన్ని బయట నుంచి మా వారు ఎన్ని పూలు తెచ్చినా ఇంట్లో పువ్వులుంటే నాకు చాలా ఇష్టమండి. ఆ తెల్ల పూలంటే ఇంకా ఇష్టమండి. అందుకనే పసుపు, ఎరుపు, గులాబీలతో చక్కగా పూజనైతే చేసుకున్నానండి. నా ఉసిరి దీపాలు చూడండి, కట్ చేయలేదండి. కట్ చేయకుండా పెట్టానండి. ఇలా ఎప్పుడైనా మీరు తెల్లవారుజామున కట్ చేయకుండా పెట్టి చేయండి. ఆకాశ దీపం ఇలా పెట్టండి. చాలా మంచిది. పొద్దున్నే లేసి పెట్టుకుంటే సూర్యోదయం కాకముందుకే పెట్టుకోండి. ఒక 5 గంటల కన్నా లేచి త్వరగా ఇంట్లో మనం నైటే కొంచెం సగం పనులు ఇంట్లో చేసుకుంటే మనం బయట పనులు కొంచెం త్వరగా అయిపోతాయండి మనకి. నైట్ మాత్రం కొద్దిగా పనుంటదండి. మనం ఆ వర్క్ చేసుకుంటే పొద్దున త్వరగా పూజ చేసుకోవచ్చండి. ప్రతి ఇల్లాలికి తెలుసండి ఈ టిప్పు. కానీ నేనెలా చేసుకుంటున్నాననేది చూపెట్టానండి. చూడండి, అన్నీ చక్కగా వెలిగాయండి. ఇలా చూపిస్తున్నాను మీకు. ఎంత ఆనందం అండి మనకి కార్తీక మాసంలో ఇలాగా. నేనిలా లోపలికొచ్చిన తర్వాత నైట్ చేసుకున్నానండి ఇలాగా. నైట్ చేసుకొని పొద్దున మళ్ళీ కొంచెం నీళ్లు చల్లి తుడుచుకొని ఇలా పోయి పూజ చేసుకుంటానండి నేను. చాలా మంచిగా అనిపిస్తదండి మనకి. పొద్దున్నే ఇంత నీట్‌గా ఉంటే మనకి కొద్దిగా టీ పెట్టుకొని తాగితే ఎంత బావుంటదో చూడండి. మనం ఎప్పుడైనా కూడా నేను ఇలా నీట్‌గా ఉన్నప్పుడే కొంచెం టీ తాగాలనిపిస్తదండి. పనున్నప్పుడైతే అస్సలు తాగాలనిపించదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.